So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి మనకి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. రేపు డిఎస్సి నోటిఫికేషన్ ఏంటంటూ మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. లక్షలాది మంది నిరుద్యోగ అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే డిఎస్సి నోటిఫికేషన్ ఏప్రిల్ ఇరవైవ తేదీ అంటే ఆదివారం విడుదల కానున్నట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు సమాచారం. ప్రభుత్వ అధికారులు అయితే ఇన్ఫర్మేషన్ చెబుతున్నట్లు సమాచారం. ఒకవేళ ఏదైనా కారణంతో రేపు నోటిఫికేషన్ రాకపోతే ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రానుందంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఏపీ డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్ చూసినట్లయితే తాజాగా మనకి ఆప్షన్స్ అన్నీ కూడా చేంజ్ అయినాయి. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. కలర్లు కానివ్వండి, డిఎస్సి వెబ్సైట్ స్వరూపం అంతా కూడా మారినట్లు మనకి క్లారిటీగా తెలుస్తుంది. ఏపీ డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో చూసినట్లయితే మనకి ఈ విధంగా ఆప్షన్లు అనేవి అప్డేట్ చేస్తున్నారు. మీరు చెక్ చేయొచ్చు ఒకసారి. అఫీషియల్ వెబ్సైట్ ఏపీ డిఎస్సి అని చెప్పేసి మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే వెబ్సైట్లో తాజాగా అప్డేట్ చేసిన ఆప్షన్లన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మనకి ఆప్షన్లలో డేటా అనేది అందుబాటులోకి రాలేదు. ప్రెస్ నోట్ అనే ఆప్షన్ కానివ్వండి, సిలబస్ అని చెప్పేసి ఆప్షన్ కానివ్వండి, పోస్ట్ వేకెన్సీస్ అనే ఆప్షన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆప్షన్ల రూపంలో వెబ్సైట్లో అప్డేట్ చేసి ఉంచారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వన్ బై వన్ ఇందులో పీడిఎఫ్స్ అనేవి అప్డేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మనకి సజెస్టివ్ సిలబస్ అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులోనే అఫీషియల్ వెబ్సైట్లో పెట్టారు కదా, ఆ సజెస్టివ్ సిలబస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదా మీరు డైరెక్ట్గా RamRamesh Productions A P D S C syllabus two thousand twenty five అని చెప్పేసి సెర్చ్ చేసినా కూడా మన ఛానల్లో వీడియో ఉంటుంది. ఆ వీడియో కంప్లీట్గా మీరు చెక్ చేసుకున్నట్లయితే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన డిఎస్సి సజెస్టివ్ సిలబస్ అని ఏదైతే ఇచ్చారో అది క్లారిటీగా మీరు చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది టాపిక్ వైజ్. రేపే డిఎస్సి నోటిఫికేషన్ అంటే చాలా శుభవార్తనే చెప్పుకోవాలి. అయితే పోస్టుల సంఖ్యను పెంచి ఏవైతే జిల్లాల్లో పోస్టులు తక్కువగా చూపించారో పోస్టుల సంఖ్యను పెంచి జిల్లాల వారీగా పోస్టుల సంఖ్యను పెంచి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇది గైస్ ఇప్పటివరకు ఉన్న సమాచారం. మరింత లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.